మర్రిపాడు మండలం నందవరంలోని శ్రీ విశాలాక్షి సమేత శ్రీ వీరేశ్వర స్వామి దేవాలయంలో బుధవారం నిర్వహించిన విశేష పూజల్లో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి పాల్గొన్నారు.
విశ్వేశ్వర స్వామి దేవాలయంలో విగ్రహ ప్రతిష్ఠ, నవగ్రహ ప్రతిష్ఠ, జీవధ్వజ కుంభాభిషేక, నాగప్రతిష్ఠ కార్యక్రమాలను గత శనివారం నుంచి నిర్వహిస్తూ బుధవారం ముగించారు. ఈ ప్రతిష్ఠ మహోత్సవాల అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమాలకు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయానికి విచ్చేసిన ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డికి అర్చకులు ఆలయ సంప్రదాయం ప్రకారం పూర్ణకుంభంతో ఆహ్వానం పలికారు. విశ్వేశ్వర స్వామి దేవాలయంలో స్వామి అమ్మవార్ల విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవంలో ఎమ్మెల్యే మేకపాటి పాల్గొని పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. బ్రహ్మశ్రీ వేదమూర్తులైన ఏలూరిపాటి మారుతి శర్మ, బ్రహ్మత్వంలో సురభి బాలగంగాధర శర్మ, కల్లూరు రాఘవేంద్ర, కల్లూరు రాంప్రసాద్, కల్లూరు రామచంద్రయ్య శర్మల పర్యవేక్షణలో ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. మేకపాటి కుటుంబ సభ్యులు కర్తలుగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. స్వామి వారిని ప్రతిష్ఠించడం జరిగింది, అమ్మవారిని కూడా ప్రతిష్ఠించడం జరిగింది. మరి కొద్ది సేపట్లో ప్రాణ ప్రతిష్ఠ
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీల
మనోన్మనాయ నమః.
అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరఘరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః తత్పురుషాయ విద్మహే.
అందరూ
యమనగం వైదారికం వైష్ణవ సుస్నిగ్ధం శివగణం రామాయణం రామాదికం
గర్భాలయంలోకి ఎవరు పంపించండి, గర్భాలయంలోకి ఎవరు పంపించద్దు, గర్భాలయంలోకి ఎవరు రావద్దు.
ప్రభావమృతం వాక్యోత్తమం భయాత్రో భగవాన్ పురాణపురుష కుర్యాత్ సదా మంగళం.
పిల్లలు దూరంగా ఉండాలని చెప్పండి.
తస్మై బ్రహ్మజ బ్రహ్మాయ ఆయుర్కీర్తిం ప్రజాం దదుః.